ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గం విజయపురి సౌత్లో ఉన్న ప్రభుత్వ వైద్యశాల దగ్గర ఉన్నాము. ఈ ప్రభుత్వ వైద్యశాల నూతనంగా నిర్మించారు. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం.
20 పడకలు ఫస్ట్, అప్పుడు తర్వాత 30 పడకలుగా మార్పు చెందింది. ఈ 30 పడకల ఆసుపత్రి వచ్చిన తర్వాత, ఈ 30 పడకల ఆసుపత్రి మారిన తర్వాత దీనికి కొత్త నూతన భవనం శాంక్షన్ అయింది. నూతన భవనం దాదాపు 5.5 కోట్లతో శాంక్షన్ అయింది. అందువల్ల ఈ ప్రెమిసెస్ చాలా బాగుంది అని చెప్పేసి ఈ హాస్పిటల్ని పూర్తి స్థాయిలో నూతన బిల్డింగ్ కట్టాలి, ఇక్కడ నూతన భవనం కట్టాలి. ఎందుకంటే ఆ పాత బిల్డింగ్లో షెడ్డుగా ఉన్నటువంటి బిల్డింగ్లో ఎలాంటి సౌకర్యాలు లేవు. అటు పేషెంట్స్కి సౌకర్యాలు లేవు, ఇటు డాక్టర్స్కి సిబ్బందికి కూడా సౌకర్యాలు లేవు. అంటే ఏదైనా పని చేయాలన్నా కూడా కావాల్సినటువంటి సౌకర్యాలు ఉంటేనే వీళ్ళు కూడా కొంచెము కమిటెడ్గా చేయగలరు అనమాట. ఎక్విప్మెంట్స్ కానీ లేకపోతే సౌకర్యాలు కానీ ఇలాంటివన్నీ కూడా, ముఖ్యంగా ఎక్స్రే ఎక్విప్మెంటు, తర్వాత బ్లడ్ స్టోరేజ్ సెంటరు, తర్వాత వచ్చేసి డెలివరీ రూము, ఇవన్నీ లేవు. ఆ తర్వాత ఈ హాస్పిటల్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు పక్కన ఉన్నటువంటి ప్రాజెక్ట్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఒక చిన్న క్వార్టర్స్లో అన్నీ అక్కడే పెట్టేవాళ్ళు. అప్పుడు ఒకరోజు కలెక్టర్ గారు సర్ప్రైజ్ విజిట్ వచ్చినప్పుడు కూడా చూశారు. చూసి ఏంటి వాళ్ళు ఇక్కడ ఏమన్నా మెడికల్ క్యాంప్ పెట్టారా మీరు అని ఆయన ఆశ్చర్యపోయాడు. కాదు సార్, ఇదే హాస్పిటల్ అంటే ఏంటి ఇలా చెట్టు కింద హాస్పిటల్ పెట్టారు మీరు, అయినా కూడా నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను, ఇలాంటి చోట మీరు రూమ్ లేకపోయినా కూడా బయట అయినా వారు బయట వస్తారలో కూడా మీరు క్యాంపు లాగా పెట్టి డైలీ వైద్యం ఇస్తున్నారని చెప్పేసి అప్రిషియేట్ చేసి ఆ బిల్డింగ్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి వాళ్ళని ఆదేశించడం జరిగింది. ఆ తర్వాత ఏపీఎంఎస్సిడిసి అధికారులు కూడా దీని మీద బాగా దృష్టి పెట్టారు. పెట్టిన తర్వాత దీన్ని త్వరితగతిన పూర్తి చేయడం జరిగింది. వీలైనంత త్వరగా పూర్తి చేసి మనకు హ్యాండ్ ఓవర్ చేశారు. మరి ఇప్పుడే ఇవాళ ఆల్రెడీ ఇది ఇనాగ్రేషన్ జరిగిపోయింది. ఇప్పుడు కంప్లీట్గా షిఫ్ట్ అయిపోయింది హాస్పిటల్. వైద్య సేవలు ఇప్పుడు ఇక్కడ నుంచి అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పుడే అన్ని పరికరాలని మనము విజిట్ చేయడం జరిగింది. నేను కూడా ఇవాళ అనుకోకుండా విజిట్కి వచ్చాను ఇక్కడ హాస్పిటల్కి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమలు అవుతుందా లేదా చూడాలన్న ఉద్దేశంతో వచ్చాను. వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా హాస్పిటల్ కూడా నేను పరిశీలించడం జరిగింది. అన్ని గదులను పరిశీలించాను. అక్కడ ఉన్నటువంటి ఎమర్జెన్సీ రూమ్ కానీ, ఎక్స్రే మిషన్ కానీ, మరి తర్వాత epoxy coating operation theatre latest corporate హాస్పిటల్స్లో ఉన్నట్టుగా ఆపరేషన్ థియేటర్ కానీ, డెలివరీ రూమ్ కానీ, epoxy coated operation theatres, delivery rooms అందుబాటులోకి వచ్చేసాయి. మరి ముఖ్యంగా x-ray machine, blood storage centre కూడా స్టార్ట్ చేయబోతున్నాం. బ్లడ్ కూడా ఇక్కడ నుంచి మళ్ళీ నర్సరావుపేట పరిగెత్తాలంటే ఒక ఆపరేషన్ చేసే డాక్టర్ చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ముఖ్యంగా మన ఏరియాలో పేద ప్రజలు ఎక్కువ ఉన్నారు కాబట్టి, ఈ ఏరియాలో అటవీ ప్రాంతం కాబట్టి ముఖ్యంగా ట్రైబల్ పీపుల్, పేద వర్గాల పీపుల్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి అనీమిక్ ఉండేదానికి అవకాశం ఉంది. అలాంటి వాళ్ళకి ఆపరేషన్ చేయాలంటే బ్లడ్ ఖచ్చితంగా అవసరం అవుతుంది. బ్లడ్ కావాలంటే మళ్ళీ మనం నర్సరావుపేట, గుంటూరు వెళ్ళాల్సి వస్తుంది. అలా కాకుండా అక్కడ నుంచి ఇక్కడే బ్లడ్ స్టోరేజ్ చేసుకునే సదుపాయం కూడా కల్పిస్తున్నారు.
మరి తర్వాత వచ్చేసి గైనకాలజిస్ట్ డాక్టర్ ఉన్న సివిల్ సర్జన్ డాక్టర్ ఇక్కడ నుంచి ప్రమోషన్ అయ్యి వెళ్ళిపోయారు. డాక్టర్ గారు వెళ్ళిపోతే మళ్ళీ కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఇక్కడ మాచర్లకు రెండే హాస్పిటల్స్ కూడా ఈ సర్వీసెస్ అవసరం అని చెప్పేసి ఇక్కడ రిటైన్ చేయడం జరిగింది. ఆ విధంగా వచ్చిన తర్వాత ఆమె డాక్టర్ గారు కూడా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి నమ్మకాన్ని ఏ విధంగా కూడా ఇది చేయకుండా అక్కడ మాచర్లలో కానీ చేస్తున్నారు. ఇక్కడ కూడా సర్జరీలు చేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే అంతకుముందు ఉన్న చిన్న క్వార్టర్స్లోనే ఆమె డెలివరీలు చేశారు. ఇక్కడ ఫస్ట్ టైం డెలివరీలు ఇక్కడ చేయడం జరిగింది నాకు తెలిసినంతవరకు. తర్వాత అక్కడే ట్యూబెక్టమీ ఆపరేషన్ కూడా చేసేవాళ్ళు. ఆ తర్వాత ఇక్కడికి మారిన తర్వాత ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు ఇక్కడ చేయాలని చెప్పేసి. అయితే తొందరలో ఆపరేషన్ థియేటర్ పూర్తి స్థాయిలో వినియోగానికి వచ్చిన వెంటనే కేసెస్ స్టార్ట్ చేస్తున్నాం, చేయబోతున్నాం. అలాగే ఆపరేషన్లు, డెలివరీలు, ఎమర్జెన్సీ కేసులు, సూసైడ్ కేసులు, పాయిజన్ కేసులు, స్నేక్ బైట్లు, స్కార్పియన్ బైట్లు, మరి అట్లాగే డ్రౌనింగ్ కేసులు, ఇలాంటివన్నిటికి కూడా ఇప్పుడు ఎమర్జెన్సీ సర్వీసెస్ పూర్తి స్థాయిలో ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మొన్నటి వరకు సూపరింటెండెంట్గా ఉన్నటువంటి చారీ గారు ఫిజిషియన్ అవ్వడం వల్ల జనరల్ సాధారణ జబ్బులు అన్నిటికీ కూడా ట్రీట్మెంట్లు కరెక్ట్గా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు అనస్థీషియా డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన ఇప్పుడు ఛార్జ్ తీసుకున్నారు కాబట్టి ఇక్కడ నుంచి అనస్థీషియా డాక్టర్లో మెయిన్గా ఆపరేషన్ చేయడానికి అనస్థీషియా డాక్టర్ అవసరం ఉంటుంది. ఇలాంటి ప్రాంతాల్లో అనస్థీషియా డాక్టర్ మనకు అందుబాటులో ఉండడం అనేది చాలా కష్టం. కాబట్టి డాక్టర్ ఉన్నారు కాబట్టి సర్జన్ ఈజీగా కాన్ఫిడెంట్గా సర్జరీలు చేయగలరు. తర్వాత మిగతా doctors, specialist doctor, dental doctor అక్కడే ఉన్నారు, పీడియాట్రిషియన్ ఉన్నారు. మరి సర్జన్ ఈ మధ్యనే వెళ్ళిపోయారు, మళ్ళీ త్వరలో పూర్తి చేస్తాం, లేకపోతే డిప్యుటేషన్లో అయినా ఇక్కడికి ఇస్తాము. కాబట్టి అన్ని రకాల స్పెషలిస్ట్ వైద్యులు ఇప్పుడు అందుబాటులో ఉన్నారు. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. ఈవెన్ ఫిజియోథెరపీ చూస్తే ఫిజియోథెరపీకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అన్నీ కూడా గవర్నమెంట్ సప్లై చేసింది. పక్షవాతం వచ్చిన పేషెంట్ కానీ, లేకపోతే కాలు దెబ్బతిని ఫ్రాక్చర్ అయ్యి మళ్ళీ కట్టుకట్టిన తర్వాత సరిగా సెట్ కాకపోయినా వాళ్ళకు కూడా, చిన్నపిల్లలకి కానీ వీళ్ళందరికీ కూడా పక్షవాతానికి సంబంధించినటువంటి ఫిజియోథెరపీ వైద్యం కూడా, ఫిజియోథెరపిస్ట్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ల్యాబ్ టెక్నీషియన్స్, మంచి ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నారు, రేడియోగ్రాఫర్స్ ఉన్నారు. మరి అట్లాగే స్టాఫ్ నర్సెస్ 24 అవర్స్ డ్యూటీలో ఉంటున్నారు. డాక్టర్స్ కూడా కాల్ డ్యూటీ, రెగ్యులర్ డ్యూటీగా ఇక్కడ స్టాండ్ బై డ్యూటీ ఇక్కడే హాస్పిటల్లోనే ఉంటారు ఈ నైట్ టైం కూడా. అందువల్ల ఇక్కడ ఎలాంటి మనము ఫియర్ అవ్వాల్సిన పని లేదు. పేషెంట్స్ అవ్వకుండా కాన్ఫిడెంట్గా వస్తున్నారు. ఇప్పుడు దాదాపు ఓపీ కూడా 150 to 200కి వచ్చింది ఇక్కడ ఓపీ. తర్వాత ఇన్ పేషెంట్స్ కూడా ఇక్కడే ఉంటున్నారు. అంతకుముందు అంటే సాయంకాలం వెళ్ళిపోయేవాళ్ళు, మరుసటి రోజు వచ్చేవాళ్ళు మళ్ళీ. ఇప్పుడు రూమ్స్, బెడ్స్ 30 బెడ్స్ అరేంజ్ చేస్తున్నాం. కాబట్టి వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లం, మంచి మంచి ఫెసిలిటీస్, మంచి కల్చర్, మంచి వాతావరణంలో ఉండేటటువంటి ప్లేసు. అంతేకాకుండా వీళ్ళతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కూడా ముగ్గురు ఉన్నారు, ముగ్గురు నలుగురు ఉన్నారు. వీళ్ళల్లో మన పేరుమా మర్చిపోయాను, ఆ?
వెంకటరమణ.
వెంకటరమణమ్మ గారు కానీ, పరమేశ్వరరావు గారు కానీ, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కమిటీ సభ్యులు.
పరమేశ్వరరావు గారు, బండి మధుసూదన్ సార్.
బండి చాలా వీళ్ళకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ అందరూ కూడా జనరల్గా కమిటీ సభ్యులతో అక్కడక్కడ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటుంటాయి. కానీ ఇక్కడ అలాంటి ఇబ్బందులు ఏం లేవు. అందరూ సామరస్యంగా సమన్వయంగా పనిచేసి డాక్టర్స్ అందరూ కూడా, సిబ్బంది అందరూ కూడా ఒకే రూట్లో ఉన్నారు. ఇక్కడ ఉండటం వల్ల పేషెంట్ ఓరియంటెడ్ అందరూ కూడా. అందువల్ల నేను చాలాసార్లు మధ్యలో సర్ప్రైజ్ విజిట్ చేశాను, మళ్ళీ ఇవాళ కూడా చూశాను. ఇంకా గతంలో కంటే ఇప్పుడు చాలా మెరుగైనటువంటి వైద్య సేవలు ఇక్కడ అందుతున్నాయి. ఇంకా ఆపరేషన్లు, జనరల్ సర్జరీ ఆపరేషన్స్ కానీ, గైనకాలజీ ఆపరేషన్, కాన్పు ఆపరేషన్లు కూడా ఇక్కడే దొరుకుతాయి మనకి. మళ్ళీ తర్వాత బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్స్ కూడా ఇక్కడ ఈ హాస్పిటల్లోనే ఇస్తాం. ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఇక్కడ అందుబాటులోకి తీసుకొచ్చాం. ఆరోగ్యశ్రీ సేవలు కూడా పేషెంట్కి ఆరోగ్య భరోసా వస్తుంది పేషెంట్కి. అలాగే డాక్టర్స్ కూడా ఇన్సెంటివ్ వస్తుంది. హాస్పిటల్ కూడా చిన్న చిన్న రిపేర్స్ కానీ, ఎలక్ట్రికల్ వస్తువులు కానీ వాటికి కూడా ఆ హెచ్డిఎస్ ఆరోగ్యశ్రీ ఫండ్స్లో నుంచి మనకి కొంతవరకు మనం ఉపయోగించుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. ఆ విధంగా హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ వల్ల సెల్ఫ్ సఫిషియెంట్గా ఫైనాన్షియల్గా యూటిలైజ్ చేసుకునే చిన్న చిన్న సమస్యలు కూడా క్లియర్ చేసుకునే ఉపయోగపడుతుంది. ఈ విధంగా అన్ని రకాలుగా ఇంటిగ్రేటెడ్గా హాస్పిటల్ ఇవాళ వర్క్ చేస్తుంది. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మెరుగైన వైద్య సేవలు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.